మిరపకాయ బజ్జీలు తింటాం కదా, మరి వాటి గురించి కూడా మీరు చెప్తే బాగుంటుంది.
మిరపకాయ బజ్జీ కేవలం రుచి కలిగించే పదార్థమే కాదు, సరదా కోసం తినేదే కాదు. దానిలో లోతుగా ఆలోచిస్తే చాలా గొప్ప తత్వం ఉంది. అదంతా మనం పద్యంలో చెప్పే ప్రయత్నం చేద్దామండి. ఐదు గంటల వేళ ఆ దారి బ్రెక్కగా చుయ్యుమనును గూబ గుయ్యుమనును. ఆ శబ్దం వినపడగానే ఇటువైపు పెడుతున్నవాడు కూడా ఆ బజ్జీల బండి ఉండే వైపుకి దారి మారుస్తాడు ఖచ్చితంగా. ఇక ఆ పైన పచ్చిమిరపకాయ కచ్చి రేపటి ఎట్లు గుచ్చి చూచుచునుండు గుండె వైపు. అది ఒక ప్రేమ బాణంలాగా గురి చూసి వదిలిపెట్టేసరికి అటువైపుకి వెళ్లకుండా ఉండలేం కదా. ఆ తర్వాత అది వేగుతూ ఉంటే ఆ ధ్వని వేరు, ఆ వాసన కూడా వేరు నిజానికి. శనగ కవచముని సలసలా వేగుచో కడుపులో రసనాడి కదలసాగు. శనగ కవచముని సలసలా వేగుచో కడుపులో రసనాడి కదలసాగు. వాడింకా మూకుళ్ళోంచి బజ్జీ తీయకుండానే మన కడుపులో ఆ రసనాడి కదులుతూ ఉంటుంది. ఇక ఆ పైన తింటే ఎలా ఉంటుందయ్యా? ముక్క కొరికినంత ముక్క కొరికినంత ముల్లోకముల యాత్ర చేత కాసును లేక చేయగలడు. ఖర్చు లేకుండా మూడు లోకాలు తిరిగి రావాలంటే ఒక్కసారి ఆ కారం బజ్జీ తింటే చాలండి, డబ్బులు ఖర్చు లేకుండా యాత్ర అంతా చేయొచ్చును. ఇక మిరపకాయ బజ్జీలో ఉండే గొప్ప తత్వం ఏంటంటే, ఎవరైనా డబ్బు ఖర్చు పెట్టేది ఆనందించడానికి కానీ ఏడవడానికి కాదు కదా. కానీ మిరపకాయ బజ్జీ మాత్రం ధనము వెచ్చించి కన్నీళ్లు కొనగజేయు మిరప బజ్జీల రుచిని నే మరువలేను. డబ్బిచ్చి కొని తిని ఏడుస్తాం, ఆ తత్వం ఏమిటో ఆ రహస్యం ఏమిటో. ధనము వెచ్చించి కన్నీళ్లు కొనగజేయు మిరప బజ్జీల రుచిని నే మరువలేను. అయితే ఎన్ని తినాలయ్యా? ఒకటో రెండో మంచిదే, ఒకటో రెండో మంచిదే, ఎక్కువైన సచిను టెండూల్కరుడు మాకు సాటిరాడు. ఇక అక్కడి నుంచి రన్స్ తీయడం ప్రారంభించాలి ఇంటికి వచ్చాక. ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది నేను చెప్తే బాగుండదు, కానీ టెండూల్కర్ కూడా ఆ రన్స్ విషయంలో మనకి సరిపోడు. అది మిరపకాయ బజ్జీ.